తీర్చాలని, అదేవిధంగా అందించేటువంటి ఎరువులు కూడా రైతు సేవా కేంద్రాలకు, పరపతి సంఘాలకు అప్పజెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి ఈరోజు అన్ని ప్రాంతాల్లో అన్ని మండల కేంద్రాల ధర్నాలు పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బద్వేలు మండల రూరల్ సమితి ఆధ్వర్యంలో బద్వేలు ఎంఆర్ఓ కార్యాలయం ముందర ఈ ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు యూరియా ఎలాంటి కొరత లేదని చెప్తా ఉంది. పోయిన సంవత్సరం కావాల్సినంత సఫిషియెంట్ యూరియా ఉన్నది, కానీ ఈ సంవత్సరం వచ్చేసరికి మాత్రం ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనప్పటికీ ఇప్పటికే వరి పంటలు నాటు నాటేసుకున్నప్పటికీ సరైనటువంటి యూరియా అందనటువంటి పరిస్థితి. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు పంపించినటువంటి దాంట్లో కూడా యూరియా కూడా ఎనభై శాతం బ్లాక్ మార్కెట్ తరలుతూ ఉంది. కేవలం ఇరవై శాతం మాత్రమే ఈరోజు పరపతి సంఘాలకు అందుతూ ఉంది, రైతు సేవా కేంద్రాలకు వస్తాను తప్ప ఎనభై శాతం లేదు. మరి ఈ ఉన్నటువంటి యూరియాను కూడా కూటమి కూటమి ఉన్నటువంటి ప్రభుత్వం పోటాపోటీగా ఆ నాయకులు తీసుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఒకవైపు మీరే బ్లాక్ మార్కెట్ సృష్టిస్తున్నారు, మరి రైతులకు ఏమాత్రం ఈరోజు ఆ యూరియా కానీ ఎరువులు కానీ అందనటువంటి పరిస్థితి. మరి ఈరోజు బ్లాక్ మార్కెట్లో కూడా కేవలం యూరియా బస్తా వచ్చేసి రెండు వందల అరవై ఆరు రూపాయలు ఉంటే మూడు వందలు నాలుగు వందల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. వాళ్ళపైన ఎందుకు క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం చెప్పేదానికి ఆచరణ చేసేదానికి చాలా తేడా ఉంది. కేవలం సమీక్షలతో పాటు మాత్రమే చేస్తూ చేసుకుంటూ పోతే సాధ్యం కాదు. కాబట్టి ఇప్పటికైనా బ్లాక్ మార్కెట్ని అరికట్టాలి. ఇది యూరియా మొత్తం పెద్ద ఎత్తున మాఫియా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బ్లాక్ మార్కెట్ని అరికట్టాలి, వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. అదేవిధంగా ఇచ్చే వచ్చే వచ్చేటువంటి వస్తున్నాయని చెప్పంటా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఆ వచ్చేటి కూడా రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి, అదేవిధంగా రైతు వ్యవసాయ పరపతి సంఘాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి చేరిస్తే మాత్రమే ప్రతి ఒక్క రైతుకు అందుతుంది. ఈరోజు వాస్తవం చూస్తే ఖరీఫ్ సీజన్లో వరి పంటకు ఖచ్చితంగా రెండు బస్తాలు కావాల్సి ఉంటే కేవలం ఒక బస్తా మాత్రమే ఇస్తా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, రైతులకు కావాల్సినంత కావాల్సినంత సరిపడినంత ఖచ్చితంగా యూరియా ఎరువులు ఇవ్వాల్సి చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా కాదు కూడా అని చెప్పేసి ఉంటే ప్రయత్నం చేస్తే ఈ కూటమి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు ఇంకాస్త ముందుకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.